హలో ఆల్, మన విజయవాడ యనమల కుదురులో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. 98 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ ని ఓనర్ అయితే 43 లక్షలకి కోట్ చేస్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ లో గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK తో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ ని
కొనుక్కోవాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో సేవ్ చేసుకుని షేర్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా VK Bezawada property పేజ్ని ఫాలో అవ్వండి. అండ్ మీ ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, కొత్త ప్రాపర్టీని కొనాలనుకున్నా మరియు ప్రమోషన్స్ కోసం మా VK Bezawada ప్రాపర్టీని సంప్రదించండి. నేను చెప్పడం అయిపోయింది. ఇక హౌస్ మొత్తం చూసి మీరే డిసైడ్ అవ్వండి. Thank you all.